ఈ ఆయుష్కాలాన్ని, సమయాన్ని మొత్తం వేస్ట్ చేసుకోవద్దు. కొంతమంది చూడండి, 24 గంటల్లో 12 గంటలు పడుకుంటే ఆ 12 గంటలు కూడా నిద్రపోయేటప్పుడు 11 దాకా ఏం చేస్తారండి? యూట్యూబ్ చూస్తారు. ఆ యూట్యూబ్, ఆ ఫేస్బుక్ సమయం మొత్తం తినిపోతుంది దానికన్నమాట. ఒక రోజులో హిస్టరీ తీస్తే దాదాపు 6-7 గంటలు హిస్టరీ ఉంటుంది. ఏది? YouTube, Facebook, WhatsApp history తీస్తే 6-7 గంటలు ఉంటుంది. ఒక మనిషి ఇచ్చిన సమయం దేనికి? సోషల్ మీడియాకి ఇచ్చిన సమయం తెలుసండి, 6-7 గంటలు ఇచ్చాడన్నమాట. ఏ రోజైనా సరే పావు గంట దేవుని కోసం ఒక్కడే మోకరించుకుని చేసిన పావు గంట సేపు మన జీవితంలో ఒక్క పావు గంట సేపు దేవుని కొరకు, మన కుటుంబం కొరకు, స్థానిక సంఘం కొరకు, భవిష్యత్తు కొరకు, ఎప్పుడే కనీసం వివాహం కాకపోతే వివాహం కొరకు, ఈ ఆర్థిక సమస్య కొరకు ఎప్పుడైనా ఒక్క పావు గంట జీవితంలో ప్రార్థన చేస్తుందండి. సమయం కొద్దిగా ఉంది. సమయం ఏమైందంటే కొద్దిగా ఉందన్నమాట. మనిషి ఏంటంటే సోషల్ మీడియాను వేరే ఎంటర్టైన్మెంట్ కోసం 6-7 గంటలు గడుపుతున్నాడు అనమాట. ప్రతి మనిషి ఇస్తే చూడండి, 6 గంటలు, 7 గంటలు, 4 గంటలు అనమాట. ఎక్కువ సమయం దేనికి పోతుందండి? సోషల్ మీడియాకే పోతామంట. మనం ఆలోచించుకోవాలన్నమాట. సమయం చాలా చిన్నది ఉందన్నమాట, చాలా తక్కువ, చాలా తక్కువ. హెబ్రీ పత్రిక అంటే యేసు వైపు చూచు ప్రతి మనిషి యేసు వైపు చూడండి, యేసు ప్రభు చూడండి. యేసు ప్రభు తనకిచ్చిన జీవితకాలంలో మీరు మార్కు సువార్త చదివితే వెంటనే, మరు వెంటనే, మరు వెంటనే అంటాడనమాట. లేట్ ఉండదు. బేతనియకి వెళ్తే తర్వాత కపెర్నహూముకి వెళ్తాడు, కపెర్నహూముకి వెళ్తే గలిలయకి వస్తాడనమాట. లేట్ ఏ ఉండదు, వెంటనే, మరు వెంటనే, మరు వెంటనే. ఉదయం లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే ఏకాంతం కొండకెళ్ళి ప్రార్థన చేస్తున్నాడంటే, ఏకాంతంగా కొండకెళ్ళి ప్రార్థన చేస్తాడనమాట. ఆయన సమయాన్ని ఎప్పుడు ఆయన వేస్ట్ చేసుకోవాలన్నమాట. మనకిచ్చిన సమయం చాలా చిన్నది. ఈ చిన్న ఆయుష్కాలంలో దేవుని కొరకు మనం బ్రతుకుదామా? బ్రతికినప్పుడు మనకి ఏమైనా పడింది, మనకేం బోధపడింది, మనం ఏం నేర్చుకున్నాం, ఆ నేర్చుకున్న దాంట్లో మనం సరి చేసుకుని ఎన్ని ఉన్నాయి. ఇంతలా మొహం పెట్టుకోకూడదు ఎప్పుడు, ప్రశాంతంగా అన్నమాట. ప్రశాంతం ఏదైనా ఉంటే face to face, face to face ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. ఫేస్ టు ఫేస్, ఇది ఇలా అన్నావా లేదు అంతే, మొహం అలా పెట్టుకోకూడదండి ఎప్పుడు. ఆయుష్కాలం చాలా చిన్నది, అజ్ఞానుల జ్ఞానుల వలె నడుచుకోండి. ఎందుకంటే భయపడేది, భయపడాల్సిన అమ్మ, దేవుడు తప్ప మనిషి భయపడకూడదు. తప్పు ఉంటే పేతురు పౌలు ఉన్నారన్నమాట. పౌలు గారు అమ్మటే పేతురు కడిగేశాడు, అలాక తప్పు అనమాట. అంతే, భయపడద్దు. ఏదైనా ఉంటే ఓపెన్గా అనమాట, మనసులో పెట్టు.